చిత్తూరు జిల్లా కుప్పం ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన పెద్ద మనిషి ఆరోపిస్తున్న గ్రామ ప్రజలు. శాంతిపురం మండలంలోని డుంకుమానుపల్లి గ్రామంలోని తొంభై రెండు బై రెండు సర్వే నెంబర్లోని రెండు ఎకరాల ఎనిమిది సెంట్ల ప్రభుత్వ భూమిని పెద్ద బొమ్మపల్లి గ్రామానికి చెందిన నారాయణరెడ్డి అనే వ్యక్తి కబ్జా చేశారని గ్రామస్తులు ఆరోపించారు. కబ్జా చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని రక్షించాలని వారు డిమాండ్ చేశారు. రెండు ఎకరాల ఎనిమిది సెంట్ల ప్రభుత్వ భూమిలో నలభై ఐదు సెంట్ల భూమిని రెండు వేల ఇరవై రెండులో మనోహర్ రాజు అనే వ్యక్తికి అక్రమంగా విక్రయించారు. అనంతరం ఈ భూమి విషయమై తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లగా సదరు స్థలం ప్రభుత్వ భూమి అని అధికారులు తెలిపారని మనోహర్ రాజు తెలిపారు. కాగా వెంకటస్వామి మనోహర్ రాజుకు విక్రయించిన భూమిలో నలభై ఒక సెంట్ల భూమిని సైతం నారాయణరెడ్డి ఆక్రమించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని వారు అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని రక్షించి సదరు భూమిని శాంతిపురం మండలానికి పోలీస్ స్టేషన్ మరియు తహసీల్దార్ కార్యాలయానికి కేటాయించాలని వారు కోరారు.
మండలం నాది. ఈ నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో తొంభై రెండు బార్ రెండు దొంకుమానపల్లి రెవెన్యూ విలేజ్లో నలభై ఐదు సెంటు భూమి నాకు విక్రయించినాడు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి నేను అడగ్గా ప్రభుత్వ భూమికి తేలింది. రికార్డ్స్ ఫాల్ట్ చేసి పదహైదు లక్షలకు నాకు విక్రయించినాడు. నా డబ్బులు నాకు ఇచ్చేయా, అది ప్రభుత్వ భూమి, రికార్డ్స్లో తప్పు చేసుకున్నావు అని అడిగితే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి నన్ను బెదిరించినాడు. నేను మా స్నేహితులతో పోయి మా భూమి మాకు వదులు అని చెప్తే నీ చేత ఏమైతుందో చేసుకో అని చెప్పి అసభ్య పథకాలు మాట్లాడి ఇష్టానుసారంగా మాట్లాడాడు మాట్లాడినాడు. నేను అడిగితే ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో దాన్ని చంపుతాను, దాన్ని మార్చేసి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మునేమ్మ నారాయణ రెడ్డి అనే వ్యక్తులు నా మీద దౌర్జన్యానికి వస్తున్నారు. ఇది ఎంఆర్ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, ఆర్టీఓ ఆఫీస్కి, కలెక్టర్ గారికి అందరికీ ఇచ్చినాను. ఇంతవరకు నాకు న్యాయం జరగలేదు. నా భూమి మొత్తం ఇరవై ఒక సెంటు భూ కబ్జాలో ఉంది.
ఏమండి కుమార్ గారు, అంతేనా?
ఏమండి, వాళ్ళు మాట్లాడండి.
సంపత్ కుమార్, మాది శాంతిపురం మండలం గుంజార్లపల్లి పంచాయతీ. మాకు అరవై ఏడు డుంకుమాకనపల్లికి సంబంధించి నూట రెండులో ఐదు సర్వే నెంబరు మా తాత ముత్తాతల నుంచి అది మా స్వాధీనంలో ఉన్న భూమి. ఇది యాక్చువల్గా నూట రెండులో ఐదు survey number land ceiling act కింద మార్గాశెట్టి అనే వ్యక్తికి క్యాన్సిల్ అయింది. ఆ భూమిని బొమ్మనపల్లికి చెందినటువంటి వ్యక్తి ఈ నారాయణ రెడ్డి లేట్ వెంకటరెడ్డి అనే అతను ఆన్లైన్లోకి ఎక్కించుకొని ఇది మా భూమి అంటున్నాడు. కానీ ఇప్పటికే నలభై సంవత్సరాలకు ముందునే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద పేరడంగల్లోనే మార్గాశెట్టి అనే వ్యక్తికి క్యాన్సిల్ అయిన తర్వాత అతని పేరు మీదకి ఎలా రికార్డ్ అనేది ట్రాన్స్ఫర్ అయింది. దీని గురించి మేము మాకు మా ఊరికి ఎటువంటి శ్మశానము లేదు. అదేవిధంగా మా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు, విలేజెస్ మీద వెళ్ళి పూసలు గాజులు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి దయచేసి న్యాయం చేసి ప్రభుత్వ స్థలం ప్రభుత్వం మా ఊరికి చెందేటట్టు, అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చేటట్టు కావాల్సిందిగా కోరుతున్నాను. ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక లైన్ అనేది చేస్తారు, కానీ ఇక్కడ కంప్లీట్గా మార్గాశెట్టి అనే వ్యక్తిని ఎరేజ్ చేశారు. ఎంత రికార్డ్ అనేది ట్యాంపరింగ్ చేశారు. మీరు దీన్ని గుర్తించి మా యొక్క విలేజ్కి శ్మశానానికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పట్టాలుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
శ్మశానానికి వెళ్ళాలి.
మీరు కూడా చూడండి క్లియర్గా, అంటే ఈ రికార్డ్ ఎంత ట్యాంపరింగ్ అంటే ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి రికార్డ్ ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక అండర్లైన్ వేస్తారు, కానీ మార్గాషెట్ అనేదాన్ని ఎంత క్లియర్గా చేసి ఎరేజ్ చేసేసి ఆన్లైన్లోకి ఎక్కించుకున్నారు అనమాట.
అతను పూర్తిగా ఫేక్ డాక్యుమెంటరీ క్రియేట్ చేసేది.
ఇది కూడా ఇది ఇది గుట్టుపరంబోకి సుమారుగా రెండున్నర ఎకరా ఇది టోటల్ ల్యాండ్.
మొత్తం గుట్లు ఉన్నింది, గుట్లు కట్టేసినారు.
ఆ గుట్టలేదు, పేపర్లు కూడా ఉన్నాయి.
మొత్తం కట్టేసినారు, గుట్లు లేవు. ఆ గుట్ల పేపర్ కూడా ఉంది.
కాబట్టి ఈ స్థలాన్ని మా విలేజెస్కి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.